పోండ్రా, పోండ్రా, డిస్టర్బెన్స్ ఆఫ్ ఇండియా. వెళ్ళండి, పోండ్రా.
లక్కీ రా నువ్వు.
రేయ్, నిజానికి మనం ఇష్టపడే అమ్మాయి నిద్రపోతున్నప్పుడు చూడడం భలే ఉంటుంది కదా.
ఓ వారం రోజుల పాటు బాగానే ఉంటుంది.
ఏంటి ఇక్కడ కూర్చున్నావు?
అన్నట్టు నువ్వెప్పుడు చివరిసారి సన్ రైజ్ చూసావు? సూర్యుడు రోజు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు, బట్ దాన్నెవరూ పట్టించుకోరు. నాకెప్పుడూ అనిపిస్తూ ఉంటుంది, అందరూ ప్రతిరోజు సన్ రైజ్ని చూస్తే ఈ లోకంలో అసలు సమస్యలే ఉండవని.
దియా అంటే వెలుగు.
ఏ చాలరా, నేను రాత్రంతా ఇలా వాగి బోర్ కొట్టించావా ఏంటి?
అచ్చి అవతలబా.
ఏ వరుణే చూడవే,
లవ్ చేసుకోవడానికి సూపర్ ప్లేస్ రా ఇది.
రారా ఇటు.
వెయిట్ వెయిట్, టిఫిన్ చేసి వస్తారా?
ఓకే.
లవ్లీ, ఏం చేయబోతున్నావు?
టీ కలపబోతున్నాను.
అయ్యో, it's not like the Andhra tea.
అయ్యో నాకు తెలుసు.
నేను చెప్తానుండు అర్థమయ్యేలాగా.
తిను దేవి.
నాకొద్దు, రాత్రి ఎక్కువ తిన్నాను, నాకు ఆకలి లేదు.
కొంచెం తిను. అయినా కూడా ఏంటి, ఇది బ్రేక్ఫాస్ట్ కదా, కొంచెం తిను. దీనివల్ల ఏమైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటాను.
జంటలు బాగున్నాయి.
See, you have to stir in the clockwise direction and anti clockwise direction, again clockwise direction and anti clockwise direction. ఇప్పుడు తాగి చూడు. ఓ వన్ సెకండ్, ఇది మర్చిపోయాను, I'm sorry.
హే హే, నిన్న రాత్రి ఏం జరిగింది?
మీరే కదరా అన్నారు అమ్మాయిని పడేయాలంటే తన్ని నవ్వించాలని. నిన్నంతా తను నవ్వుతూనే ఉందిరా. కానీ తను నవ్వుతున్న ప్రతిసారి నేనే పడిపోతున్నాను ఎందుకని?
అతనొట్టి అమాయకుడు, పక్కా డీసెంట్. ఇంతవరకు ఒక్క అమ్మాయిని వాడు కన్నెత్తి చూడటం నేను చూడలేదు. బట్ నీ మీదేదో సాఫ్ట్ కార్నర్ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది.
అబ్బా నాకు తెలుసులేవే, he seems to be a nice guy.
కాదని చెప్పలేదుగా నేను, కానీ ఆ నైస్ గాయ్ నీకొక్కదానికి దక్కే ఛాన్స్ ఉంది.
The story of this fort is like a bad marriage. When it started, everything was great. The Portuguese who built this were extremely
Diya.
Varun రారా వెళ్దాం.
లేదు, మీరు వెళ్ళండి.
ఒక్క నిమిషం, నేను ఇప్పుడే వస్తాను.
హాయ్.
నేను నీ గురించి ఒక విషయం విన్నాను.
ఏ విషయం?
నువ్వు నన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నావంట.
ఛా, అలాంటిదేం లేదు. ఫ్రెండ్స్ అంతా కలిసి ఊరికే ఏదో అంటుంటారు. సి, కాలేజ్ మొదలయ్యాక మేము మా క్లాస్లో ఉన్న గర్ల్స్ గురించి డిస్కస్ చేస్తుంటాం కదా, అప్పుడు నువ్వు చాలా క్యూట్గా ఉంటావు అన్నాను. అప్పటి నుంచి మొదలు పెట్టేశారు.
వే, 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 వే. అంటే నేను క్యూట్ అని ఒప్పుకున్నావు కదా?
అప్పుడు అనిపించింది, కానీ ఇప్పుడు అలా లేవులే.
ఏయ్ వెయిట్ వెయిట్, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి చాలా మంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. బట్ అక్షయ్, ఒక్క ప్రాబ్లం కూడా ఉండేది. అందరూ ఏదో ఒక రోజు I love you దియా అనేవారు. దాంతో ఫ్రెండ్షిప్ క్లోజ్.
ఏంటలా చూస్తున్నావు? ఓహో, నేను అందరిలాగే అంటాను అనుకున్నావా?
లేదు లేదు లేదు.
చూడు, నువ్వే నా దగ్గరకు వచ్చి నించున్నావు. నా భయం ఏంటంటే నువ్వెక్కడ I love you అంటావు అని.
రాస్కల్, పోరా.
నిన్ను.
ఏ వద్దు, ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
చూడు, నీకు సర్ప్రైజ్ ఇచ్చే టైం అయింది. నెక్స్ట్ స్టాప్లో మనం దిగుతున్నాం, ఓకే?
మనం మాత్రమేనా?
మనం కాక అందరినీ తీసుకెళ్దామా?
ఎక్కడికి వెళ్తున్నావు?
తర్వాత తెలుస్తుందిలే, నువ్వు నాతో వస్తే చాలు.
నేను వరుణ్ అడగాలి.
నీకు అన్ని విషయాలకి వరుణ్ పర్మిషన్ కావాలా?
అంటే అది నేను
ఎక్కడికో చెప్పిందా తను?
జింక పిల్లల జంప్ చేసుకుంటూ పోతుంది.
దియా వెయిట్, నేను కూడా తనతో.
ఇక్కడ డ్యూటే కదరా.
దియా ఆగు.
ఎక్కడికి వెళ్ళాలి ఏమైనా చెప్పిందా?
ఇంకెవరిని పిలవకు అని చెప్పింది.
అయ్యో మావా, ఈ రోజుతో నీ బ్రహ్మచర్యం పోయినట్టే.
ఛీ!
అయ్య చీయట, నాకు డౌటే. నిజానికి అలాంటిది ఏమైనా జరిగితే మా అందరికీ పార్టీ ఇవ్వాలి రే. ఛీ, what is this, ధైర్యంగా పోరా.
సరే, అనవసరంగా మనం ఏవేవో ఊహించుకోవద్దు. టీచర్స్కి తెలియకుండా మేనేజ్ చేస్తాలే.
ఓకే,
కానీ చెప్పిన టైం కల్లా వచ్చేయాలి.
ఖచ్చితంగా వచ్చేస్తాం. ఓకే.
సరే వెళ్ళు.
రే wait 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 wait. రే ప్రియుడిగా వెళ్ళి ఒక మగాడిగా తిరిగిరా.
రా వెళ్దాం.
దొరికిందా? డబ్బులు ఇచ్చావా?
ఇంత స్లోగా వెళ్తావేంటి?
కరెక్ట్గానే వెళ్తున్నాను.
ఫాస్ట్గా పోనీ, బాగా ఫాస్ట్గా పోనీ.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
చెప్తానులే.
ఈ ఫాస్ట్నెస్ చాలా.
Straight straight, right right right.
Okay.
ఏ ఇటు ఇటు పోనీ, ఇటు పోనీ.
ఓకే.
ఇటు సైడ్, ఇటు సైడ్.
ఎటు వెళ్ళాలి?
Right right right.
Okay okay.
ఇదే.
ఏ మెల్లగా వెళ్ళు.
త్వరగా రా.
ఏ నేను వెనక్కి వెళ్ళిపోతున్నా, ఇక్కడ ఏదోలా ఉంది.
త్వరగా రా. ఏ వెళ్ళిపోతావేంటి?
ఏ వద్దులు, ఎక్కడికి?
రా. ఏ ఇక్కడే.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు చెప్పొచ్చుగా.
వెయిట్ వెయిట్, ఆగు. ఇప్పుడు వస్తాను, ఆగు. హలో.
ఈడెవడు? దేవి. యూరిస్ టాటూ పార్లర్.
నీకు రష్యా మాఫియాకి సంబంధం ఏంటి? హార్ట్, లంగ్స్, ఆర్గన్స్ అన్నీ ఉన్నాయి. నిజం చెప్పు, నువ్వెందుకు వీడిని ఇక్కడికి తీసుకొచ్చావు?
యూరి.
యూరి?
యూరి మా కోసం ఒక కపుల్ టాటూ డిజైన్ చేశారు.
కపుల్ టాటూవా? అదేంటో కనుక్కోరా.
నాకు వాడికి మ్యాచింగ్ మ్యాచింగ్ అయ్యేట్టు ఒక couple tattoo.
Couple tattoo.
I'm sorry guys. How can I make it up to you?
రేయ్, వాడేమన్నారా?
What do you want? Gun, weapon, anything. Just tell me.
వీడెవడో మాఫియా వాళ్ళ ఉన్నాడు, గన్నిస్తాడంట్రా.
గన్నా? ఇంతకీ నువ్వు దేన్ని చూసి కళ్ళు తిరిగి పడిపోయావురా?
సూది. సూది. నాకు చిన్నప్పటి నుండి సూది అంటే భయం.